హలో వ్యూవర్స్, చంద్రగ్రహణం రోజు గర్భిణీ స్త్రీలు ఏం చేయాలి? అస్సలు భయపడకండి. గర్భిణీ స్త్రీలందరూ కూడా చాలా చక్కగా మంచిగా ఆనందంగా ఉండండి, ఆహ్లాదంగా ఉండండి. సాయంత్రం 5-6 అయ్యేసరికి చక్కగా మీరు ఆదివారం వచ్చింది కాబట్టి పింక్ కలర్ దుస్తులు ధరించి భోజనం 6 గంటలకి చేసేయండి. లేదు ఇంకా ఆకలిగా ఉంది అనుకుంటే 6:30, 7 ఆ సమయంలో ఏదైనా లిక్విడ్స్ లాంటివి, జ్యూసెస్ లాంటివి, కొబ్బరి బొండం నీళ్ళు కానీ అలాంటివి చక్కగా తీసుకోండి. తీసుకున్న తర్వాత 9 అయ్యేసరికి 9 నుండి 9:30 మధ్యలో మాత్రం ఒకసారి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని చక్కగా మీరు ఎప్పుడూ పడుకునేటువంటి మంచం మీద సుఖంగా హ్యాపీగా పడుకోండి. ఏమీ ఆలోచించకండి. ఎలాంటి చెడు ఆలోచనలు, నెగిటివ్ థింకింగ్ అనేది మీ మనసులోకి రాకూడదు. గ్రహణ సమయం ఏదైతే మనకి ఉందో 9:56 నుండి తెల్లవారుజామున 1:30 వరకు ఏదైతే ఉందో ఈ సమయంలో మీరు ఎక్కువగా కదులుతూ ఉండటం కానీ, గోక్కోవడం కానీ అట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయరాదు. అదేవిధంగా ఆ సమయంలో ఆకలి అనిపించి పొరపాటున ఏదైనా తినడము, లేదా నీళ్లు తాగడము, లేదా మల విసర్జనకి వెళ్ళడము ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. ఒకవేళ అత్యవసర పరిస్థితిలో మల విసర్జనకు వెళ్ళినట్లయితే కనుక వెళ్ళి వచ్చి చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని మరలా శివనామస్మరణ కొంతసేపు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని చేసుకుంటూ చక్కగా మీ కుడి చేతిని మీ పొట్ట మీద పెట్టుకుని లోపల ఉన్నటువంటి బిడ్డ ఎంతో ఆనందంగా ఉన్నాడు, రక్షగా ఉన్నాడు, నేను నీకు ఉన్నాను అని చెప్పి మీరు చెప్పుకుంటూ పడుకోండి, సరిపోతుంది. మీరు ఎప్పుడైతే దైవనామస్మరణలో ఈ సమయం అంతా ఉంటారో ఆ బిడ్డకి చాలా చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా మంచి గ్రహాలతో వాళ్ళు పుట్టగలుగుతారు. అయ్యో నాకు ఇప్పుడు ఏదో అయిపోతుంది, నేను ఇప్పుడు వెళ్ళాలి, నాకు ఏదైనా జరుగుతుందేమో, లేకపోతే లోపల బిడ్డకి ఏదైనా అయిపోతుందేమో, ఇలాంటి ఆలోచనలు ఎవరైతే తెచ్చుకుంటారో అలాంటి వారికి ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాబట్టి దయచేసి నెగిటివ్ థింకింగ్ రాకుండా, ఎవరితోనూ ఆ సమయంలో మాట్లాడకుండా, ఆహార పదార్థాలు తినకుండా, చెడు ఆలోచనలను మీ మనసులోనికి రానివ్వకుండా దైవనామస్మరణ చేస్తూ ఉండండి. ఒకవేళ కుంభరాశి వారు ఉన్నారు, ధనిష్ట నక్షత్రంలో జన్మించారు, లేదా ఈ గ్రహణం శతభిష నక్షత్రంలో జరుగుతుంది కాబట్టి మీది శతభిష నక్షత్రం అయ్యి మీరు గర్భిణీ స్త్రీ కనుక అయ్యి ఉంటే ఈ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లోని కూడా బయటికి వెళ్ళరాదు. నేను ఇప్పుడు చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా మీరు చక్కగా ఫాలో అప్ చేసుకోండి. మరునాడు మాత్రం తప్పనిసరిగా దానాలు ఇవ్వవలసి ఉంటుంది. 7వ నెల లోపు ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా దానాలు ఇవ్వవచ్చు. 7వ నెల దాటితే కనుక భర్త దానాలు చేయవచ్చును, ఇబ్బంది లేదు. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా ఆ సమయంలో మాత్రం మీరు ఇంట్లో ఎవరితోనూ కూడా ఎక్కువగా ఏ విషయాలు మాట్లాడకండి. అవి మాట్లాడటం వలన ఏంటంటే మీకు అది ఒక నెగిటివ్ ఎనర్జీ లాగా లోపల ఉన్నటువంటి బిడ్డకు అవన్నీ కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే నెగిటివ్ మాట్లాడతారో ఆ నెగిటివ్ ఆ బిడ్డకి వెళ్ళే అవకాశం చాలా చాలా ఎక్కువ.
కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజు గర్భిణీ స్త్రీలందరూ కూడా ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు లేకుండా పాజిటివ్గా ఉండండి. చక్కగా మర్నాడు దానాలు ఇవ్వండి. దానాలు ఇవ్వలేని పక్షంలో ఉన్నారు లేదా ఇబ్బంది ఉంది, అనారోగ్యంతో ఉన్నారు, ఇలాంటివి ఏవైనా ఉన్నా, లేదా మేము చాలా దూరంగా ఉన్నాము, మాకు దగ్గరలో గుడులు లేవు, ఇలా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారు మీ ఇంట్లో పనిచేసేవారు ఎవరైతే ఉంటారో వారికి చక్కగా మినప్పప్పు, బియ్యము ఇలాంటివి దానంగా ఇవ్వండి, సరిపోతుంది. మర్నాడు ఉదయాన్నే లేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసిన తర్వాత శివాలయంలో అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. మీకు కుదరని పక్షంలో ఎవరికైనా పంతులు గారికి ఫోన్ చేసి చక్కగా చెప్పండి, వాళ్ళు మీ పేరు మీద చేసేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you so much.